హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదండి. ఈ మధ్య కొంచెం అశ్రద్ధ అయింది, ఏమనుకోకండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి బాబు. ఈ చేప చూసారా ఎంత పెద్దదో? మా ఊరు చెరువులో పట్టారండి. మా ఊరు చెరువు పేరు గోన చెరువు అనమాట అండి. ఎంత అనుకుంటున్నారు ఇది వెయిట్? పన్నెండు కిలోలండి. మా మరిది గారు తీసుకొచ్చారు మా అందరి కోసం అనమాట. చాలా పెద్ద చేప. ముక్కలైతే కనుక మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత పెద్దగా ఉందో. మనం చేపను చక్రాల్లాగా కోయించుకుంటాం కదా అండి పులుసు కోసం. అయితే అది ముక్క మళ్ళీ కట్ చేస్తే ఆరు ముక్కలు అయిందండి. అంత పెద్ద పెద్ద ముక్కలు అయినాయి అనమాట. అసలు చాలా పెద్ద చేప. అంటే చెరువు చ చెరువులో ఇంత పెద్ద చేప ఉండడం కొంచెం రేర్ అనే చెప్పాలండి. అంటే మొత్తంలో ఆ చెరువు అంతా పడితే ఇదే పెద్ద చేప అనుకుంటా అండి. నాకు పూర్తిగా తెలియదు. ఆ రోజైతే అందరూ ఏంటి పెద్ద చేప కొన్నారంట అని పెద్ద టాక్ అనమాట అండి. అంటే సముద్రంలోనే అంత పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి తప్ప చెరువులో దొరకవు అనమాట అండి. అలాగే తర్వాత మాకు పంపించారు. పంపించిన తర్వాత మా అత్తయ్య గారేమో ఈ చేపల కూర వండేశారన్నమాట అండి. నేను వీడియో తీస్తానని చెప్పలేదు, అప్పటికే సగం ప్రాసెస్ అయిపోయింది. కూర కూడా సగం ఉడకడం కూడా అయిపోయింది అనమాట అండి. చెన ఉంటుంది కదా, చేపకి చెన వచ్చిందనమాట అండి. దాన్ని చక్కగా ఆవిరికి మసాలా, ఉప్పు, కారం అన్నీ పెట్టి ఉడకబెట్టి మళ్ళీ దాన్ని కేక్ ముక్కలాగా కట్ చేసి పులుసు అంతా ఉడికేటప్పుడు ఒక ఐదు నిమిషాలు ముందు దింపుతాం అనంగా ఆ ముక్కలు వేస్తున్నారనమాట అండి. ఇది ఇలా వెరైటీగా వండడం అనేది నాకు తెలియదండి. చాలా బాగుంది, చాలా బాగా చేశారు మా అత్తయ్య గారు. అయితే కూర అయితే అద్దరిపోయిందండి, పులుసు అయితే. మీకు చెప్తున్నాను కానీ నా నోట్లో ఇప్పటికీ నీళ్లు ఊరుతున్నాయి అనమాట, మాటలు కూడా తడబడుతున్నాయి, అంత బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.